ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. కిష్కింధ కాండంలో ఉన్నాము. సుగ్రీవుడు శ్రీరాముని ఓదార్స్తున్నాడు, ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఇప్పుడు సుగ్రీవుడు, వానరసేనకు అధిపతి సుగ్రీవుడు శ్రీరాముని మాటలకు పరమానంద భరితుడై బాగు బాగు అని ప్రశంసించి ఏమన్నాడో అనే ఘట్టాన్ని చూద్దాం ఈరోజు ధ్యాన మంత్రము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమ అమృతాత్. ఓ రామ, నేను మిక్కిలి శోకార్తుడనై ఉన్నాను. శోకముచే విలవిలలాడుచున్న వారికి మహానుభావుడవైన నీవే కదా దిక్కు. నీవు నా మిత్రుడవు అను భావంతో నేను నిన్ను ఇంతగా ప్రాధేయపడుచున్నాను. నీవు నా చేతిలో చేయి వేసి అగ్నిసాక్షిగా మిత్రుడవు అయితివి. నీవు నాకు ప్రాణతుల్యుడవు. ఈ మాటలను నేను శపథపూర్వకముగా పలుకుచున్నాను. ఇది యథార్థము. నీవు నాకు ప్రాణమిత్రుడవని విశ్వాసంతో ఇంతగా చెప్పుచున్నాను. ఏలనన నాలోని తీవ్ర వేదన నా మనస్సును అనుక్షణము వేధించుచున్నది. సుగ్రీవుడు ఇట్లు పలుకుచూ ఉండగా అతని కనులలో అశ్రువులు నిండెను. దుఃఖాశ్రువుల ప్రభావమున అతని కంఠము గద్గదమాయెను. అందువలన అతడు బిగ్గరగా మాట్లాడలేకపోయెను. శ్రీరామునకు ధైర్యము చెప్పి ఆయన ముందర ఇంతగా శోకించుట తగదని భావించి సుగ్రీవుడు నదీ ప్రవాహము వలె స్రవించుచున్న కన్నీటిని ఎట్టకేలకు ఆపుకొనెను. తేజస్వి అయిన సుగ్రీవుడు కన్నీటిని ఆపుకొని నేత్రములను తుడుచుకొనెను. పిదప అతడు నిట్టూర్చుచు శ్రీరామునిట్లు నుడివెను. ఓ రాఘవ, బలవంతుడైన వాలి నన్ను యువరాజ పదవి నుండి తొలగించెను. నోటికి వచ్చినట్లుగా దూషించి కిష్కింద నుండి గెంటివేసెను. నా ప్రాణముల కంటే ప్రియమైన నా భార్యను అపహరించెను. నాకు ఆత్మీయులైన స్నేహితులందరినీ చెరసాలలో బంధించెను. ఆ పచ్చి దుర్మార్గుడు నన్ను హతమార్చుటకు తీవ్ర ప్రయత్నము ఒనర్చెను. పెక్కు పర్యాయములు నన్ను చంపుటకై అతడు వానరులను పంపెను. వారందరూ నా చేతిలో నిహతులైరి. ఓ రామ, పరమ దయాళుడవైన నీవు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నీవు వాలి పంపగా వచ్చినవాడవే అను శంకతో మిమ్ములను సమీపించుటకు మిగులు భీతిల్లి తిని. భయస్థితులలో చిక్కుపడి ఉన్న వారందరూ ప్రతి సంఘటనకు ఉలికిపడుట సహజము కదా. హనుమంతుడు మొదలగు ప్రముఖుల తిరుగులేని అండదండలు నాకున్నవి. ఆ కారణముల వలననే ఎన్ని కష్టములు వచ్చిపడినను నేను ఇప్పటి వరకు ప్రాణములను నిలుపుకొని ఉన్నాను. ఆప్తులైన ఈ వానర మిత్రులు అన్ని విధములుగా నన్ను కాపాడుచున్నారు. నేను ఎక్కడకు వెళ్ళినను, నేను ఎక్కడ ఉన్నను ఎల్లప్పుడూ వారు నాకు తోడుగా ఉందురు. ఓ రామ, నన్ను గూర్చి సంక్షిప్తముగా నీకు తెలిపి తిని. ఇంతకంటే ఎక్కువగా నీకు చెప్పదగినది ఏమున్నది?
నా అన్న అయిన వాలి మిక్కిలి బల పరాక్రమములు గలవాడు. అతడు నా పాలేటి శత్రువు. అతడు నశించిన మీదటనే నా దుఃఖము దూరమగును. నా సుఖ జీవితము ఆయన వినాశంతో ముడిపడి ఉన్నది. ఓ రామ, శోకార్తుడనయున్న నేను నా శోకము తొలగేడి ఉపాయమును నీకు నివేదించి తిని. సుఖములలో గాని దుఃఖములలో గాని ఎవరికైనాను మిత్రుడే కదా గతి. సుగ్రీవుని పలుకులను విన్న పిమ్మట శ్రీరాముడు అతనితో ఇట్లు నుడివెను. ఓ సుగ్రీవ, వాలికి నీకు వైరము ఏర్పడగల కారణము నేను వినగోరుచున్నాను. వివరముగా తెలుపుము. మీ వైర కారణమును విని మీ ఇరువురి బలాబలములను గుణదోషములను లోతుగా పరిశీలించెదను. అనంతరము తగిన ఉపాయమును ఆలోచించి నీకు మేలగునట్లు చూచెదను. వర్షాకాలమునందలి నదీ ప్రవాహ వేగము క్రమక్రమముగా అధికమైనట్లు నీ అవమాన కథను వినిన పిమ్మట నా కోపము ఎక్కువ అగుచున్నది. అది నా హృదయమును కంపింపజేయుచున్నది. నేను ధనస్సును సంధించి బాణమును విడిచినంతనే బాణమును విడిచినంతనే నీ శత్రువు వాలి యొక్క ప్రాణములు ఎగిరిపోవును. కనుక ఈ లోపలనే నీవు నాపై విశ్వాసము ఉంచి ప్రశాంత చిత్తముతో నీ కథలను తెలుపుము నీ కథను తెలుపుము. మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు పలుకగా సుగ్రీవుడు అతని సచివులు నలుగురు మిక్కిలి ఆనందించిరి. అంతటా ప్రసన్నముఖుడై ఉన్న సుగ్రీవుడు వాలికి తనకు మధ్య ఏర్పడిన వైర కారణమును శ్రీరామునకు సమగ్రముగా వివరింపవొడంగెను. మా అన్నయగు వాలి శత్రు సంవారమున దక్షుడు. అతడన్న మా తండ్రియగు వృక్ష వృక్షరజునకు మిక్కిలి ప్రేమ. ఈ వైరము ఏర్పడకముందు నాకు అతనిపై గల ప్రేమ అపారము. మా తండ్రి గతించిన పిమ్మట జ్యేష్ఠుడగుట వలన అతనిని మంత్రులందరూ ఏకగ్రీవముగా వానరాజ్యమునకు ప్రభువును గావించిరి. తాత తండ్రుల నుండి సంక్రమించిన వానర సామ్రాజ్యమును అతడు ఏలసాగెను. నేను అతనికి వినమ్ర భావముతో సేవకుడనై ఉంటిని. మయుని కుమారులలో మాయావి పెద్దవాడు. అతడు దుందుభికి అన్న. ఒక స్త్రీ కారణముగా అతనికి వాలితో వైరము ఉన్నదని ప్రతీతి. అతడు ఒక అర్ధరాత్రి వేళ జనులందరూ నిద్రించి ఉండగా కిష్కింధా నగర ద్వారము కడకు చేరెను. పిమ్మట బిగ్గరగా గర్జించుచు వాలిని యుద్ధమునకు పిలిచెను. గాఢ నిద్రలో ఉన్న నా అన్నైన వాలి ఆ భీకర గర్జనను విన్న పిమ్మట దానిని సహింపలేక వేగముగా బయటకు వచ్చెను. అప్పుడు స్త్రీలు నేను వినయముతో నమస్కరించుచు ఎంతగా వారించుచున్నను మా మనవిని వినక సరకుగొనక వాలి ఆ రాక్షసుని హతమార్చుటకై క్రోధముతో ముందుకు దూకెను. మహాబలశాలి అయిన వాలి మమ్ములను అందరినీ ప్రక్కకు నెట్టివేసి ఆ రక్కసునితో పోరాడుటకై వెడలెను. అప్పుడు నేను ప్రేమతో అతనిని అనుసరించి తిని. అంతటా మాయావి మా అన్నను నన్ను దూరము నుండియే చూచి మిగులు భయపడి వెంటనే పారిపోసాగెను.
అతడట్లు భీతితో పిక్కబలము చూపుచూ ఉండగా మేము మిగులు వేగముగా అతనిని వెంబడించితిమి. ఇంతలో చంద్రుడు ఉదయించుచుండుటచే వెన్నెల కాంతులలో మార్గము స్పష్టముగా గోచరించుచుండెను. ఆ మాయావి అట్లు పరిగెడుచు గడ్డిచే కప్పబడి ఉండుటచే చొర రానిదై ఉన్న ఒక పెద్ద భూగృహమున బిలమున భూగృహమున బిలమున ప్రవేశించెను. అప్పుడు మేము ఆ బిల సమీపమునకు చేరి అచట ఆగితిమి. ఆ శత్రువు బిలమున ప్రవేశించుటను గాంచి వాలి రోషావేశంతో ఊగిపోవుచు నాతో ఇట్లు నుడివెను: ఓ సుగ్రీవ, నేను ఈ బిలమున ప్రవేశించి శత్రువును పరిమార్చి తిరిగి వచ్చేటి వరకు నీవు సావధానుడవై ఈ గుహ ద్వారము కడనే నిలబడి ఉండుము. ఆ మాటలను విన్న పిమ్మట నేను నీ వెంట వచ్చెదను అని శత్రు సంవార సమర్థుడైన వాలిని వేడుకొంటిని. అంతటతడు తన పాదముల సాక్షిగా నాతో ఒట్టు వేయించుకొని ఆ మహా గుహలో ప్రవేశించెను. అతడు ఆ బిలంలో ప్రవేశించిన పిమ్మట పూర్తిగా ఒక సంవత్సరం గడిచెను. అంతవరకు నేను ఆ గుహ ద్వారము కడనే నిలిచియుంటిని. ఇంతకాలము వరకు నా సోదరుడు మరలి రాకపోవుటచే ఆయనకు ఏదైనా ఒక ఆపద కలిగియుండునని నా మనసు శంకించెను. అతడు మరణించి ఉండునని భావించి అతనిపై నాకు గల అనురాగము ఆందోళనకు గురి అయితిని. పిమ్మట చాలా కాలము నుండి చాలా కాలమునకు ఆ గుహ నుండి నురుగుతో కూడిన ఎర్రని రక్తం బయటకు వచ్చుచుండుట చూచి మిగులు దుఃఖితుడనైతిని. ఇంతలో రాక్షసుల యొక్క గర్జన ధ్వనులు, యుద్ధరంగమున దెబ్బతిన్న మా అన్న యొక్క ఆక్రంద ధ్వనులు నా చెవికి సోకెను. ఓ మిత్రమా, గుహ నుండి రక్తము బయటకు వచ్చుట, రాక్షసుల యొక్క గర్జనలు వినబడుట, మా అన్న యొక్క ఆక్రందన ధ్వని చెవికి చేరుట మున్నగు చిహ్నములను బట్టి రాక్షసుడైన మాయావి చేతిలో మా అన్న నిహతుడే అయినట్లు అని నిశ్చయించుకొంటిని. పిదప కొండంత బండతో ఆ గుహ ద్వారమును మూసివేసి మిగులు శోకార్తుడనై అన్నకు తిల తర్పణములను వదిలి కిష్కిందకు చేరితిని. ఈ సమాచారమును నాలోనే నిగూఢముగా ఉంచుకుంటిని. అయినను మంత్రులు పలు విధముల ప్రవేశించి దాన్ని తెలుసుకున్నారు. అంతటా సచివులు అందరూ సమావేశమై ఒక నిర్ణయమునకు వచ్చి బలవంతముగా నన్ను పట్టాభిషిక్తుణ్ణి గావించిరి. ఓ రఘువర, వాలి యొక్క రాజ్యమును న్యాయముగా పరిపాలించుచుంటిని. ఇంతలో వాలి ఆ మాయావి రాక్షసుని చంపి కిష్కిందకు వచ్చెను. అప్పుడతడు పట్టాభిషిక్తుడై ఉన్న నన్ను చూచి కన్నులెర్రజేసెను. పిమ్మట నా మంత్రులందరినీ చెరసాలలో బంధించి నాతో పరుషముగా పలికెను: అన్నా, అజ్ఞానముచే నా వలన ఈ తప్పు జరిగినది, నన్ను మన్నింపుము అని నేను ఎంతగా వేడుకొనుచున్ననో అతడు నా మనవిని వినిపించుకోలేదు. అప్పుడు అతనిని నిగ్రహింపగలిగిన సామర్థ్యము ఉన్నను సోదరుడనే గౌరవభావంచే నాకు అట్టి ఆలోచనయే రాలేదు.
శత్రువును వధించి పురమున ప్రవేశించిన మహాత్ముడగు మా అన్నకు ఎప్పటి వలె గౌరవ భావంతో పాదాభివందన మొనర్చితిని. అయినను అతడు నా ఎడ ప్రసన్నుడు కాలేదు. అందువలన నన్ను అతడు ఆశ్వీ ఆశీర్వదింపలేదు. నా కిరీటము అతని పాదములకు తాకునట్లు నేను ఆయనకు శిరసా ప్రణమిల్లినప్పటికీ అతడు నాపై దయచూపలేదు. అతని కోపము ఏమాత్రము చల్లారలేదు. తరువాతి భాగంలో వాలి సుగ్రీవుల వైర కారణములు విన్న శ్రీరాముడు వాలిని వధించి నిన్ను శోక విముక్తిని చేసేదను అని పలికి సుగ్రీవునకు ఊరట గూర్చుట అని అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.